Welcome to Agmarks. సమాజంలో ఉన్న పేద మధ్యతరగతి వారు, అలానే మహిళలు, యువతులు, నిరుద్యోగ యువతను ఆదుకోవటానికి ప్రభుత్వాలు అనేక పథకాలు తీసుకొస్తున్నాయి. వీటిల్లో కొన్ని స్కీముల్లో అయితే భారీగా నగదిచ్చి ఆపై డిస్కౌంట్ కూడా ఇస్తుంటాయి ప్రభుత్వాలు. అయితే ఆయా పథకాల గురించి సరైన ప్రచారం లేక, ఖచ్చితమైన సమాచారం తెలియక చాలామంది వాటిని ఉపయోగించుకోలేక నష్టపోతున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన NLM పథకం వల్ల ప్రయోజనాలేంటి, ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి అన్న వివరాలు ఈ వీడియోలో చూద్దాం. దేశంలో రోజురోజుకు మాంసం వినియోగం పెరిగిపోవటం వల్ల జీవాల పెంపకం కోసం కేంద్ర ప్రభుత్వం భారీగా రుణాలను అందిస్తోంది. అయితే డిమాండ్కు సరిపడా మాంసం ఉత్పత్తి లేకపోవటం వల్ల ఉత్పత్తిని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం జీవాల పెంపు కోసం రుణాలు మంజూరు చేస్తోంది. National livestock mission NLM పథకం కింద కేంద్ర ప్రభుత్వం సబ్సిడీతో కూడిన రుణాలు మంజూరు చేస్తోంది. దీని ద్వారా గొర్రెలు, మేకలు, పొట్టేళ్లు, నాటుకోళ్లు, పందులు, పుంజుల పెంపకంతో పాటుగా పశుగ్రాసం, దానా పరిశ్రమలను ప్రోత్సహించేందుకు 2021-22లో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించారు. పథకం గురించి సరైన అవగాహన లేకపోవడంతో రుణాలు తీసుకోవటానికి ఎవ్వరూ ముందుకు రావటం లేదు. దాంతో ఎంతో ప్రయోజనం కలిగి ఉన్న పథకం నిరుపయోగమవుతోంది. NLM పథకం కింద అర్హులైన వారికి 15 లక్షల నుంచి కోటి రూపాయల వరకు రుణాలు ఇస్తున్నారు అధికారులు. సెలెక్ట్ చేసుకున్న యూనిట్ ఆధారంగా ఈ రుణం మొత్తంలో సుమారు 50% సబ్సిడీ లభిస్తోంది. ఆసక్తి కలిగిన లబ్ధిదారులు www.nlm.udyamitra.in website ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తుదారుడి photo, address, Aadhaar card, bank statement upload చేయాల్సి ఉంటుంది. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవటానికి ఎలాంటి ఫీజు చెల్లించనవసరం లేదు. చాలా కాలంగా ఈ పథకం నిరుపయోగంగా ఉండటంతో తాజాగా అధికారులు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన NLM స్కీమ్పై అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా ఓ అధికారి మాట్లాడుతూ, పశు సంతతిపై మార్కెట్లో దుష్ప్రచారం పెరిగిపోవటం వల్ల లబ్ధిదారులు ఆశించిన స్థాయిలో ఈ పథకం మీద ఆసక్తి చూపటం లేదు. ప్రతి యూనిట్ మీద అభ్యర్థులకు 50% సబ్సిడీ లభిస్తోంది. అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్ని ఉపయోగించుకోవచ్చు అని తెలిపారు.